హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి మిల్ మేకర్తో మంచూరియా అనమాట. చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. నోటికి కూడా కమ్మగా ఉంటుంది. దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నాం అనమాట. వీటిల్లో వేడి వేడి నీళ్లు వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచాలి. వేడి వేడి నీళ్లు వేసుకొని ఒక 10 నిమిషాలు మనం పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయినాక నీళ్లు చల్లగా అయిపోయినాక మనం ఈ పిండుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. గట్టిగా నీళ్ళన్నీ పిండి ఇప్పుడు ఇవన్నీ గట్టిగా పిండి వేరే బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు వీటిలోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకోండి, ఒక టేబుల్ స్పూన్ మైదా, రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం. వీటన్నిటిని బాగా ఒకసారి కలుపుదాం. వీటిల్లో తేమ ఉంటుంది కాబట్టి ఇంక మనం నీళ్ళు ఏమీ వేయవసరం లేదు. చూసారు కదా, ఇవన్నీ ఇలా కలిపాం కదా. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకుందాం. మనం ఇలా కలిపే ముందే స్టవ్ మీద బాండి పెట్టుకుని నూనె వేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. మన ఆయిల్ వేడైంది, వేసేసుకుందాం. మొత్తం వేసుకుని చక్కగా మంచిగా వేపుకోవాలన్నమాట వీటిని. ఇవి రెండు వైపులా మంచిగా వేగిపోయినాయి అన్నమాట, గట్టిగా అయిపోయినాయి. ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మన దగ్గర మిగిలి ఉన్నాయి కూడా వేసుకుందాం. జాగ్రత్తగా వేసుకోండి వేసుకునేటప్పుడు. ఇవి కూడా వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఆ స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా మనం కాచిన నూనె వేసుకుందాం. ఇప్పుడు ఈ నూనెలోకి క్యాప్సికమ్ ముక్కలు, అలానే ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయలు అనమాట. ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి.
కొంచెం నూనెలో ఈ ముక్కలన్నీ కూడా మగ్గబెట్టాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు దీంట్లో. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇందాక ముక్కల్లో కూడా వేసాం కదా, చూసి వేసుకోండి. అలానే మామూలుగా అయితే బయట ఫుడ్ కలర్ వాడతారు మంచి కలర్ కోసం. మనం ఫుడ్ కలర్ వాడకుండా కాశ్మీరీ చిల్లీ కారం అని దొరుకుతుందండి. ఇది మంట ఉండదు, కలర్ వస్తుంది అంతే. 1 టీ స్పూన్ వేసుకోండి. పావు టీ స్పూన్ సోయా సాస్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ చిల్లీ సాస్ వేసుకోండి. ఇవన్నీ super మార్కెట్లో దొరుకుతాయి. కొంచెం వెనిగర్ వేసుకోండి. కొంచెం గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుదాం బాగా. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. మంచి స్పైసీగా కావాలి అనుకుంటే ఇలా ఇంతవరకు అయితే ఇలా పిల్లలకు చేసి పెట్టండి. ఇంకా పెద్దవాళ్ళు కొంచెం స్పైసీగా తినాలనిపిస్తే దీంట్లో మళ్ళీ కొంచెం కారం వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుదాం. దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోండి మీరు కావాలంటే. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇవి వేసుకోవాలన్నమాట మిల్ మేకర్ని. అన్నీ బాగా కలపాలి. ఈ సాసులన్నీ కూడా ఈ ముక్కలుగా పట్టాలన్నమాట బాగా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలన్నమాట మనం. వీటిని ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇలా ఇలా కలిపినాక ఈ నీళ్ళు వేసుకొని కలిపేసి దించేసుకోవటమే. చక్కగా మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకొని ప్లేట్లో తీసుకోవటమే. మన వేడి వేడి మంచూరియా రెడీ అయిపోయింది. మీల్ మేకర్ మంచూరియా చాలా చాలా బాగుంటుంది. ప్లేట్లోకి తీసుకుందాం. మన మంచూరియా రెడీ అయిపోయింది కదా, ప్లేట్లోకి తీసుకుందాం. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. మనం ప్లేట్లోకి కూడా తీసుకున్నాం కదా మంచూరియా. ఆహా, ఇలా వేడి వేడిగా ఈ వాన ముసురుకి తింటే super అంటే సూపర్గా ఉంటుంది అనమాట. నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుంది.
చాలా చాలా బాగుంది. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.